హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఎలుకల గురించి. ఎలుకలు ఇంట్లోకి తెగ వచ్చేస్తున్నాయా? ఎలుకల్ని చూసి బాగా ఇబ్బంది పడిపోతున్నారా? ఒక పక్క వాటిని చంపటం ఇష్టం లేకుండానే వాటిని చంపేస్తున్నారా? లేదంటే అరే చంపితే ఎలా అని అనుకొని వాటిని అలాగే ఎలా ఒకట అవే వెళ్ళిపోతాయిలే అని చెప్పేసి గమ్ముకుంటే మీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పాడు చేసేస్తున్నాయా? ఇలా ఆలోచించే వాళ్ళకి ఈరోజు నేను తీసుకొచ్చే హోమ్ రెమెడీ చాలా అద్భుతంగా వర్క్ చేస్తుంది. అవునండి, ఎలుకల్ని చంపకుండానే ఎలుకలు మీ ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా ఉండేలాగా ఒక అద్భుతమైన హోమ్ రెమెడీ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. ఎందుకంటే చాలాసార్లు మనకు అనిపిస్తూ ఉంటే అరే అనవసరంగా ఎలుకల్ని చంపేస్తున్నాం, ఇంకో పక్క సెంటిమెంట్గా కూడా ఆలోచిస్తాం, వినాయకుడికి వాహనం ఎలుకే కదా, మనం ఎలా చంపగలుగుతామని చెప్పేసి. కానీ అలా చేయకపోతే ఎలుకలు వచ్చేసి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ పాడు చేసేస్తాయి. అలాగే ఏ ఇంట్లో అయితే ఎక్కువగా ఎలుకలు తిరుగుతూ ఉంటాయో అక్కడ ఇన్ఫెక్షన్ కూడా ఎక్కువ జరుగుతూ ఉంటుందని చెప్పేసి మనందరికీ తెలిసిందే. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఎలుకల్ని చంపకుండానే ఇంట్లోకి రాకుండా ఏ విధంగా మనం చేసుకోవచ్చు అనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఎక్కువ శాతంగా ఎలుకలు ఇంటికి రావటానికి చాలా కారణాలు ఉంటాయి. చూడండి, మనం తినే వస్తువుల్ని ఎక్కడ పడితే అక్కడ పడేయటంతో ఎలుకలకి కానీ వన్స్ మన ఇంటికి వచ్చినప్పుడు వాటికి కానీ ఇక్కడ ఆహారం బాగా దొరుకుతుంది అని తెలిస్తే మాత్రం ఇంకా ఇల్లుని వదిలినే వదిలిపెట్టదు, రోజు వచ్చేస్తుంది ఒక చుట్టంలాగా. అయితే మీరు ఇంట్లో తినే వస్తువులు చిన్నపిల్లలు ఉన్నా సరే లేదంటే పెద్దవాళ్ళైనా సరే కొన్నిసార్లు కేర్లెస్గా ఇంట్లో వస్తువులు ఇటు అటు పెట్టేస్తూ ఉంటారు. అటువంటి వస్తువుల్ని అలా పెట్టకుండా ఆహారం తినే ప్రతి ఒక్క వస్తువుల మీద మంచిగా టైట్గా మూతలు పెట్టేసి ఇంటిని ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రంగా చేసి ఉంచుకుంటే ఇంట్లోకి ఎలుకలు అనేవి రావు. అందుట్లో స్టోర్ చేసి ఉన్న చెత్త కూడా ఇంట్లో ఉంటే ఎక్కువగా ఎలుకలు వస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం తినే ఆహారం కానీ తొక్కులు కానీ మిగిలిపోయినవి కానీ అన్నీ ఆ డస్ట్బిన్లో వేస్తూ ఉంటాం కాబట్టి వాటి స్మెల్తో చాలా తొందరగా ఎలుకలు అనేవి ఇంట్లోకి వచ్చేస్తూ ఉంటాయి. తినే ఆహారం స్మెల్ ఎక్కువగా అవి పసిగట్టేసి వచ్చేస్తూ ఉంటాయి. అయితే ఫ్రెండ్స్, వీటిని శుభ్రంగా ఉంచుకుంటూనే ఇంట్లో ఇప్పుడు మనం చెప్పిన ఈ హోమ్ రెమెడీని కానీ చేసుకుంటే మీకు ఎలుకల బారి నుంచి తప్పుతాయి అన్నమాట. అలాగే కొన్నిసార్లు ఏమవుతుందంటే మన ఇంటి చుట్టుపక్కన పెద్ద పెద్ద డ్రైనేజెస్ ఉన్నా కాలువలు ఉన్నా సరే వాటిలోంచి ఎలుకలు అనేవి వచ్చేస్తూ ఉంటాయి. సో వీటన్నిటికీ మనం చెక్ పెట్టేయచ్చు. సో దానికోసం మనకేమేం కావాలి? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో మనకి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో మనం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ ఏదో ఒక పిండి, అంటే తినే ఆహారంలో ఉండే మనకి ఏ పిండి అయినా సరే, జొన్న పిండి అంటే మీ ఇంట్లో అవైలబుల్ ఉన్న ఏదో ఒక పిండిని మీరు ఒక 2 నుంచి 3 స్పూన్స్ తీసుకోండి. ఇక దాన్ని పక్కన పెట్టుకొని దాంట్లో కాస్త తీపిదనాని కోసం బెల్లం కానీ పంచదార కానీ లేదంటే తినే మన మిశ్రీ అంటారు కదా, పటిక ఉంటుంది కదా, వాటి అంటే ఏదో ఒకటి స్వీట్నెస్ కోసం దాంట్లో కాస్త యాడ్ చేసేయండి. ఇక దాని తర్వాత దాంట్లో కాస్త వాటర్ పోసి మనం ఏ విధంగా అయితే రొట్టెలు చేసుకోవటానికి పిండి పిసుక్కుంటామో ఆ విధంగా ఈ పిండిని దాంట్లో పిసికేసుకోవాలన్నమాట. ఇక చక్కగా పిసికేసుకొని దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో మనం యాడ్ చేయబోయేది ఏదైతే ఉందో అది ఆలం, అదేనండి ఫిట్కరీ. మనకి బార్బర్ షాపుల్లో అలాగే తిరుపతి వెళ్ళినప్పుడు మనకి అక్కడ కాస్త కట్ అయినా ఏదైనా చేసినప్పుడు వెంటనే పటిక అనేది యూస్ చేస్తారు కదా. పటికలో రెండు రకాలు ఉంటుందండి. ఒకటేమో తినే పటిక, ఇంకోటి వచ్చేసేటప్పటికి మనకి బార్బర్ షాప్లో వాటిలో యూస్ చేస్తారనమాట. చాలా చీప్గా చాలా ఈజీగా అవైలబుల్ ఉంటుంది. మీరు ఒక 5-10 రూపీస్కి తెచ్చుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఏదో ఒక పేపర్లోనో క్లాత్లోనో పెట్టుకొని దాన్ని మంచిగా దంచేసుకోండి. అది పౌడర్ లాగా అయిపోతుంది. మరీ ఫైన్ పౌడర్ చేయాల్సిన పని లేదు, కాస్త మీరు పౌడర్ రూపంలో దాన్ని తెచ్చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మీరు ఏదైతే పిండిలాగా పిసికి పెట్టుకున్నారో దాన్ని తీసుకొని చిన్న చిన్న బౌల్స్ చేసుకోండి. ఇక ఆ బౌల్స్ని చేత్తోనే ఏ విధంగా అయితే మనం రొట్టెల్లాగా వాటిని చేసుకుంటామో ఆ విధంగా వాటిని కాస్త ఎడల్పుగా పల్చగా చేసేసుకోండి. అలా చేసుకున్న తర్వాత మీరు ఇక్కడ పటిక పౌడర్ ఏదైతే చేసి పెట్టుకున్నారో దాన్ని కాస్త కాస్తగా ఆ రొట్టెల మధ్యలో పెట్టేసేయండి. మనం ఏ విధంగా అయితే బంగాళదుంప పరోటా చేసుకుంటామో అప్పుడు స్టఫ్ అనేది లోపల పెట్టుకుంటాం కదా, ఆ విధంగా మీరు ఈ పల్చగా చేసి పెట్టుకున్న రొట్టెలు ఏవైతే ఉన్నాయో వాటిని చిన్న చిన్న సైజ్, అంటే మన పానీపూరి ఏ విధంగా సైజులో ఉంటుందో అంతంత రొట్టెలాగా చేసేసుకొని ఈ పటికని దాంట్లో పెట్టేసి చుట్టూగా దాన్ని క్లోజ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ రౌండ్గా ఉండలనేది చేసేసుకోండి. ఇక దీంట్లో మిగిలిపోయిన పటిక పౌడర్ ఏదైతే ఉంటుందో దాంట్లో కనీసం కప్పు నుంచి కప్పున్నర దాకా మీరు వాటర్ అనేది పోసేసుకోండి. ఎందుకంటే పటిక చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, సో కొంచెం ఎక్కువ వాటరే పడుతుందన్నమాట. ఇక దీన్ని మంచిగా మెల్ట్ అయ్యేదాకా దాన్ని తిప్పేసేయండి. ఎప్పుడైతే అది బాగా వాటర్లో మెల్ట్ అయిపోతుందో ఇంకా దాని తర్వాత ఏదో ఒక స్ప్రే బాటిల్లో దీన్ని పోసేసుకోండి. ఇప్పుడు వీటిని ఏ విధంగా వాడుకోవాలి? మీ ఇంట్లో ఎక్కడి నుంచి అయితే ఎక్కువగా ఎలుకలు అనేవి వస్తున్నాయో మీరు చూస్తున్నారో, లేదంటే కిచెన్లో మీరు ఎక్కువగా ఎక్కడి నుంచి అయితే చాలాసార్లు మనకి షింక్ కింద నుంచి పైప్స్ వచ్చే కాడి నుంచి కానీ, లేదా పక్కనే మనకి ఇంటి లోపలికి రావడానికి ఏదైనా హోల్స్ ఉంటే దాంట్లో క్లాత్ పెట్టడం మర్చిపోతే కానీ అటువంటి ప్లేసెస్లో వస్తాయి. మ్యాక్సిమం ట్రై చేయండి ఇంటి చుట్టుపక్కనే ఏదైనా హోల్స్ ఉంటే దాంట్లో చక్కగా క్లాత్ కానీ ఏదైనా పెట్టేసుకుంటే ఎలుకలు రావు. రెండోది వచ్చేసేటప్పటికి అయినా కూడా కిటికీ ద్వారా నుంచి ఇంకెక్కడి నుంచి అయితే ఎక్కువగా వస్తుంది అని చెప్పేసి మనకి తెలుస్తుందో అటువంటి ప్లేసెస్లో మీరు తయారు చేసి పెట్టుకున్న ఈ పటిక బౌల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చిన్న చిన్న ఉండల్ని తీసేసి వాటిని మీరు ఎక్కడెక్కడి నుంచి అయితే అవి వస్తున్నాయో ఎక్కువగా ఫుడ్ ఐటమ్ అనేది ఉంటుందో సిలిండర్ వెనకాల, ఎందుకంటే అవి కార్నర్ నుంచి ఎప్పుడూ వస్తూ ఉంటాయి. మిడిల్ ఆఫ్ the హౌస్లో నుంచి పరిగెత్తుకుంటే ఎప్పుడూ ఎలుకలు రావు, కార్నర్ కార్నర్లోంచి అవి వస్తూ ఉంటాయి. సో అటువంటి ప్లేసెస్ని ఇవి వేసేయండి.
నైట్ పడుకోబోయే ముందే వేయండి. ఎందుకంటే పగలపూట వేస్తే ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి మళ్ళీ ఇబ్బంది పడతాం కాబట్టి మీరు నైట్ టైం మాత్రం పడుకునేటప్పుడు వీటిని వేసేయండి. మీరు ఎన్ని బౌల్స్ వేసారో పొద్దున కల్లే మీరు కౌంట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది ఎలుకలు వచ్చి తిన్నాయా లేదా అని చెప్పేసి. సో ఇలా చేసి పెట్టుకున్న బౌల్స్ ఏదైతే ఉందో దీంట్లో ఉన్న పవర్ ఏదైతే ఉంటుందో ఒక 2 నుంచి 3 డేస్ దాకా ఉంటుందండి. ఎందుకంటే పట్టిక చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి. అయితే వీటిని ఒక 3 డేస్కి ఒకసారి మీరు మార్చేసుకుంటూ ఉంటే ఎప్పుడైతే ఎలుకలు ఆ పిండి పదార్థానికి అట్రాక్ట్ అయ్యి వచ్చి వాటిని తింటాయో ఆ ఆలం టేస్ట్కి అవి బాగా తిక్కర బిక్కర అయిపోతాయి అన్నమాట. సో అవి చనిపోవు, బట్ వాటికి ఆ టేస్ట్ అనేది అస్సలు పడదనమాట. ఒక రకమైన ఇన్ఫెక్షన్ చెప్పాలన్నమాట వాళ్ళకి. సో వెంటనే అక్కడి నుంచి అవి వెళ్ళిపోతాయి. ఒక 1 or 2 times ఎప్పుడైతే వచ్చిన ప్రతిసారి అదే టేస్ట్ తగులుతుంటే రెండోసారి ఎలుకలు అనేవి అక్కడికి రావు. అయితే మీకు ఏ టెన్షన్ ఉండదు, ఎలుకలు చనిపోవు, చనిపోయినాయి కదా అని చెప్పేసి బ్యాడ్ స్మెల్ రాదు, మీ మనసులో ఎటువంటి ఫీలింగు ఉండదు. ఇప్పుడు దాంతోపాటు ఎక్కడైతే ఎక్కువగా మీకు ఎలుకలు వస్తున్నాయి అని చెప్పేసి అని అనుకుంటున్నారో అక్కడ మనం తయారు చేసి పెట్టుకున్న ఈ ఆలం వాటర్ ఏదైతే ఉందో దాన్ని కూడా మీరు చక్కగా స్ప్రే అనేది చేసుకోవచ్చు. మీరు ఒకరోజు స్ప్రే చేస్తే అది 2 డేస్ దాకా దాని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అయితే ఎక్కడి నుంచి అయితే ఎలుకలు ఎక్కువగా వస్తున్నాయి అని అనుకుంటున్నారో అటువంటి చోటన మీరు చక్కగా వీటిని స్ప్రే చేసేయండి. ఎందుకంటే పగలపూట మనం స్ప్రే చేసుకుంటే పిల్లలతో మనకి టెన్షన్ కూడా ఉండదు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much friends.